హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్న కృష్ణని నా తమ్మిదొడ్డ ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. ఇవాళ candlewax Reading ఏంటి అంటే, అసలు మీ పర్సన్ ఉన్న దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు వాళ్ళ ఆలోచనలో ఎలా ఉన్నాయి మీ గురించి అనేది చూద్దాం. టుడే రీడింగ్ క్యాండిల్ వ్యాక్స్లో. ఇది వచ్చేసి రైట్ హ్యాండ్లో వచ్చేసి మీ పర్సన్ అండి, లెఫ్ట్ హ్యాండ్లో వచ్చేసి మీరు. మీ పర్సన్ నేమ్ని 3 నుంచి 5 టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. వాళ్ళతో కలిసిన మెమరీస్ ఏమున్నాయో అవి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చూద్దాము రీడింగ్ ఏమొస్తుంది అనేసి చూద్దాం. Please universe give me a great answer. మా పర్సన్ చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లో ఏ విధమైన చేంజెస్ వచ్చాయి, వీళ్ళ వైపుగా వాళ్ళు రావాలి అని అనుకుంటున్నారా లేదా? మీరు ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. Any other gender, wifeandhusband కానీ ఎనీ రిలేషన్షిప్ వాళ్ళు కానీ ఈ రీడింగ్ని చూడొచ్చు. మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు అంటే ఎంతో కొంత ఇందులో పాయింట్స్ మీకు రిజనేట్ అవుతాయి. ఇంకా క్లారిఫికేషన్ కావాలి, ఫుల్ రీడింగ్ మాత్రం మీకు కాదు అండి. ఇంకా క్లారిఫికేషన్ కావాలి అంటే కనుక మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీ పర్సన్ మాత్రము తను ఇప్పుడు మాత్రం మీ పర్సన్ మీతో మీ దగ్గర అయితే లేరండి. చూడండి, ఇక్కడైతే తెలుస్తుంది మీ దగ్గర అయితే లేరు. మీ పాటికి మీరు ఉన్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా చూద్దాం రీడింగ్ ఏం చెప్తుందో, యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. మీ ఆలోచనలు మాత్రం మీరు మాత్రం మీరు ఆలోచిస్తున్నారు 24/7 మీ పర్సన్ గురించి. మీ పర్సన్ ఏమో తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చెయ్యాలి, ఏ విధంగా హ్యాండిల్ చెయ్యాలో అది తెలియక వాళ్ళు సతమతం అవుతున్నారు. కానీ మీ వైపుగా అయితే ఇంకా రావాలి అని అయితే అనుకోవటం లేదు. ఇంకా ఇక్కడ రీడింగ్ ఇంకా ముందుకు ఏం వెళ్తుందో చూద్దాం. Please universe give me a great answer. అక్కడ మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేదు అంటే సాడ్గా ఉన్నారా? వాళ్ళ లైఫ్లో వాళ్ళైతే హ్యాపీగా లేరండి. మీరైతే మాత్రం వాళ్ళ మీద చెప్పలేనంత ప్రేమని మీరు చూపించాలి, మీ పర్సన్ వస్తే అనుకుంటున్నారు. మీరు ఎమోషనల్గా కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. అగైన్ వాళ్ళు వాళ్ళనే మీ లైఫ్లో కావాలి అని అనుకుంటున్నారు. వీళ్ళు మిమ్మల్ని మాత్రం గోస్ట్ చేసి మీ లైఫ్లో ఒక ఏది ఒక రివీల్ చేయకుండా, ఒక క్లారిఫికేషన్ ఇవ్వకుండా వెళ్ళిపోయిన పర్సన్ అండి. వావ్! బట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఏదో సడన్ చేంజ్ అనేది జరిగిందండి. ఆ సడన్ చేంజ్ జరగడం వల్ల వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు, మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. Please universe give me a great answer. ఎందుకు వాళ్ళు మా వ్యూయర్స్ని కావాలి అనుకుంటున్నారు యూనివర్స్? ఎందుకు యూనివర్స్? అక్కడున్న సిచ్యువేషను ఏదైనా కానీ వాళ్ళు చాలా అక్కడున్న సిచ్యువేషన్స్ తోటి చాలా గొడవలు అనేవి జరుగుతున్నాయి. అక్కడున్న పర్సన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ ఆఫీస్ కొలీగ్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు అక్కడ చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఎమోషనల్ నీడ్ అనేది లేదు. చూడండి, మీ ఫ్లేమ్ ఏమో హై రేంజ్లో వెళ్తూ ఉంది, మీరు ఎమోషనల్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, రైట్ హ్యాండ్లో ఫ్లేమ్ ఏమో ఎమోషనల్గా లేదు. చూడండి, ఫ్లేమ్ ఏమో చాలా తక్కువగా ఉంది, మీకు కనిపిస్తూ ఉందా ఇక్కడ? ఇంకా యూనివర్స్ చెప్పండి యూనివర్స్, అక్కడ ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? అక్కడ ఉన్న పర్సన్స్ తోటి వాళ్ళు హ్యాపీగా ఉంటామనే కదా వెళ్ళింది, ఎందుకు గొడవలు జరుగుతున్నాయి యూనివర్స్? ఎందుకు గొడవలు జరుగుతున్నాయి అంటే వాళ్ళు ఊహించుకొని వెళ్ళింది వేరు, అక్కడ తనకేదో దొరుకుతుంది, తనకేదో బంగారు నిధి దొరుకుతుంది అని వెళ్ళారు. ఆ వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ బంగారు నిధి కాదు, ఇనుప ఖనిజం కూడా దొరకలేదు. అది కూడా ఇనుము కూడా చాలా వాల్యూ, బట్ అది కూడా దొరకలేదు వాళ్ళకి, అది కూడా దొరకలేదు. మీరేమో ఇప్పుడు వాళ్ళు ఏమంటే ఆ ప్రేమని ఎలా చూపించాలో తెలియటం లేదు మీకు. మీ మీద ఉన్న ప్రేమని మీ దగ్గరికి చూడండి మూవ్ అవుతూ ఉన్నాయి, చూడండి అవి డాట్స్ మూవ్ అవుతూ ఉన్నాయి, మీ దగ్గరికి మూవ్ అవుతూ ఉన్నాయి డాట్స్. అది వాళ్ళు చూపించలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. ఆ ప్రేమను మాత్రం చూపించలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళున్న సిచ్యువేషన్లో వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు యూనివర్స్? అక్కడ పర్సన్స్ ఎవరు అసలు? అక్కడ పర్సన్స్ మాత్రం ఓ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ఇరుక్కొని ఉన్నారు. మీకు థర్డ్ పార్టీ అండి, ఒక పర్సన్ చేతిలో మాత్రం వాళ్ళు బందీగా ఉన్నారు. వాళ్ళు ఎవరనేది మీకు కన్నా తెలిసి ఉంటే కన్నా, మీకు తెలిసిన పర్సన్ అయితే కన్నా వాళ్ళు that is true, లేదంటే కన్నా మీకు తెలియని పర్సన్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అయ్యుండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు. వాళ్ళ దగ్గర వాళ్ళు బందీగా ఉన్నారు. ఇంకొంచెం క్లారిఫికేషన్ తీసుకుందాము.
మూవ్ చేద్దామా? ఇప్పుడు చూద్దాం మళ్ళీ రీడింగ్ అంతా. వాళ్ళు మీ నుంచి విడిపోయేటప్పుడు మాత్రము చాలా హంగామా హైడ్రామా చేసి వెళ్ళిపోయారండి. చూడండి, వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం చాలా హైడ్రామా చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మాత్రము చాలా డిఫరెంట్ సిచ్యువేషన్ అనేది వాళ్ళు ఎదుర్కొన్నారు. అందుకు వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు కావాలి అని మీ దగ్గరికి వస్తూ ఉన్నారు, మూవ్ అవుతూ ఉన్నారు. ఎందుకు మూవ్ అవుతున్నారు యూనివర్స్? వాళ్ళు ఇప్పుడు మా వ్యూయర్స్ని మళ్ళీ మోసం చేయడానికా? మోసం చేయడానికా యూనివర్స్? లేదండి, వాళ్ళు మోసం చేయడానికి కాదు మిమ్మల్ని. మీ నుంచి వాళ్ళు ప్రేమను ఆశిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మీ నుంచి ప్రేమని ఆశిస్తున్నారు. వాళ్ళ లైఫ్లో దొరకని దాన్ని మళ్ళీ మీ దగ్గర పొందాలి అని అనుకుంటున్నారు. మీ మీద వాళ్ళు ఎటువంటి భావనతో ఉన్నారు universe? Please give me accurate answer. వాళ్ళు ఎటువంటి భావనతో ఉన్నారు అంటే ఫిజికల్ ఫీలింగ్ కావాలనుకుంటున్నారు, ఎమోషనల్గా నీడ్ కావాలనుకుంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer. వాళ్ళు ఎమోషనల్గా మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారండి. ఫిజికల్ నీడ్ వల్ల కాదు, ఎమోషనల్ నీడ్ వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంది. వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు ఇది తీసేసి మన రీడింగ్ ముందుకు వెళ్దాము. వాళ్ళు ఇప్పుడు రీడింగ్ అనేది ఇంకా ముందుకు తీసుకెళ్తాను, చూద్దాము. పింక్ది వచ్చేసి మీ పర్సన్, బ్లూ వచ్చేసి మీరండి. ఇక్కడ చూడండి, వాళ్ళ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్స్ ఉన్నారు. చూసారా? ఇక్కడ ఇది స్కార్పియోలో కనిపిస్తుంది చూడండి, తేలులా కనిపిస్తుంది. టాక్సిక్ పర్సన్స్ ఉన్నారు. ఆ పర్సన్స్ వల్ల వాళ్ళు చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీ మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంది వాళ్ళకి. చూడండి ఇక్కడ లవ్ లాగా లవ్ సింబల్స్ చాలా ఉన్నాయి. ఇందులో చాలా సింబల్స్ వచ్చాయి ఇక్కడ, లవ్ సింబల్స్. పింక్లో చూద్దాం, చూడండి.
మీరు మాత్రము చాలా ఎమోషనల్గా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ చూసే వాళ్ళు ఎవరో కానీ వాళ్ళు మీరు వాళ్ళతో ఒక న్యూ లైఫ్ని కోరుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కూడా మీకు న్యూ లైఫ్ ఇవ్వబోతుంది. ఇక్కడ చూడండి, న్యూ లైఫ్ అనేది మీకు ఇవ్వబోతుంది యూనివర్స్. చూడండి ఇక్కడ ఇంద్రధనుసు చూస్తున్నారా? మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎలా రావాలి అనుకుంటున్నారు అంటే, ఒక తను ఎలా అంటే మిమ్మల్ని మోసం చేసి ఒక దొంగలాగా వెళ్ళిపోయారండి. దొంగలాగా ఎందుకు వెళ్ళిపోయారంటే తన దగ్గర ఆన్సర్స్ లేవు అసలు. మిమ్మల్ని వదిలించుకోవడానికి తను చాలా ప్రయత్నాలన్నీ చేశారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఆన్సర్స్ లేకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీరు ఆన్సర్స్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి, నేను ఏం తప్పు చేశానో నాకు వాళ్ళు చెప్పాలి నాకు అని నేను అనుకుంటున్నారు. మీరు తనతో లాంగ్ లైఫ్ మీరు కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మీతోటి లాంగ్ లైఫ్ అనేది కోరుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, పింక్ అండ్ బ్లూ మిక్స్ అయిపోయి ఉన్నాయి, చూసారు కదా. వాళ్ళు మీతో లాంగ్ లైఫ్ కోరుకుంటున్నారు. ఆ లాంగ్ లైఫ్ కోరుకోవడంలో వాళ్ళు చాలా స్ట్రగుల్స్ అనేది అనుభవించడం అనేది జరిగింది. వాళ్ళు అక్కడ ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా ఉన్నారు అంటే, నువ్వు కూర్చో అంటే కూర్చోవాలి, లెయ్యి అంటే లెయ్యాలి. మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఎలా ఉండాలి అనుకున్నారో అలా ఉండగలిగారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకి ఏంటి అంటే అలా ఉండే సిచ్యువేషన్ లేదు. ప్రతి దానికి అనుమానమే. వాళ్ళు మొబైల్స్ చెక్ చేస్తూ ఉండొచ్చు, ఎవరితోనో మాట్లాడుతుంటే కాల్స్ గమనించడం కానీ, వాళ్ళు నైట్ ఎక్కువగా సేపు మెలుకుంటే కానీ ఎవరి కోసం మెలుకున్నావు, ఎందుకు మెలుకున్నావు అని అడగడం కానీ, ప్రతిదీ క్వశ్చన్ అనమాట, ప్రతిదీ అనుమానం. అలా టాక్సిక్ రిలేషన్షిప్లోకి వాళ్ళు కావాలనే వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు ఎవరూ తీసుకెళ్ళలేదు, వాళ్ళు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏవైనా డిమాండ్ చేసిండొచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. డిఫరెన్సెస్ వల్ల అయినా వాళ్ళు సమాజంలో ఎలా తలెత్తుకొని తిరగాలి అని కూడా ఆలోచించి కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ అలాంటి పర్సన్ ఇప్పుడు ఏంటి అంటే దేవుడికి మొరపెట్టుకుంటున్నారు, తన బాధను చెప్పుకుంటున్నారు. తను ఏం తప్పు చేశానో దేవుడా నన్ను క్షమించు, ఈ కర్మని అనుభవించడం ఇంతటితో నా కర్మ ఎండ్ అయ్యేటట్లు చూడు, ఫస్ట్ నేను ఇంత కర్మని నేను అనుభవించలేను, నా వల్ల కాదు అని వాళ్ళు అనుకుంటున్నారు.
సారీ అండి, కొంచెం త్రోట్ కోల్డ్ వల్ల త్రోట్ ఇదైపోయింది. అందుకు వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తూ ఉంది అంటే మీ లైఫ్లోకి రావాలి అనిపిస్తుంది. మీరు ఎలా చూసుకున్నారో ఆ మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ తన చుట్టూ ఎక్కడా కనిపించలేదు. వాళ్ళు మీ పిక్చర్స్ అంటే తన మైండ్లో ఉన్న మీ విజన్ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళలేకపోతున్నారు. అంటే మీ ఆలోచనల నుంచి దూరంగా వెళ్ళలేకపోతున్నారు. ఆ పెయిన్ని వాళ్ళు రిలీఫ్ చేసుకోవడానికి డిఫరెంట్ వే ఎత్తుకుతున్నారు. అంటే 24/7 పని చేయడం ఒకటి, ఇంకొకటి వాళ్ళు ఏంటంటే డిఫరెంట్గా అడిక్ట్ అయిపోయి ఉన్నారు డిఫరెంట్ వాటికి. అంటే ఆల్కహాల్ అయి ఉండొచ్చు, డిఫరెంట్ ఏదైనా కానీ అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే మీ ఆ పెయిన్ అనేది అనుభవించడం నా వల్ల కాదు అని అనుకుంటున్నారు. అంటే అక్కడ సిచ్యువేషన్ చూస్తేనేమో 24/7 వాళ్ళని అనుమానిస్తూ ఉంటారు. మీ లైఫ్లోకి రావడానికేమో మీరు అంగీకరిస్తారా లేదా అని ఒక భయము. అంటే తన లైఫ్లో వచ్చిన సడన్ చేంజ్ వల్ల తనకు తెలియకుండానే ఇప్పుడు మీ మీద ప్రేమ అనేది పెరిగింది వాళ్ళకి. ఒక రియాలిటీలో ఉన్న పర్సను రియాలిటీగా ఎట్లా అంటే ప్రాక్టికల్గా ఉన్న పర్సను మీతో వచ్చారా, మాట్లాడారా, హ్యాపీగా ఉన్నారా, టైం స్పెండ్ చేశారా, లీవ్ it. మీకు ఎటువంటి ప్రామిసెస్ కూడా చేయాలి అని అనుకోలేదు. వాళ్ళు ఏం ప్రామిసెస్ చేశారో అవన్నీ ఫేక్ ప్రామిసెస్ చేశారు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఏ ప్రామిస్ చేయలేదు మీకు. ఫేక్ ప్రామిసెస్ చేసి మీ లైఫ్లో ఉన్నారు వాళ్ళు. వెళ్ళిపోయినప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి బెరుకు బెంగ ఏదీ లేకుండా వెళ్ళిపోయారు. అంటే క్యాజువల్గా వచ్చామా, రాజాలాగా వచ్చామా, రాజాలాగా వెళ్ళిపోయామా అన్నట్లు వెళ్ళిపోయారనమాట. మీ తర్వాత మీరు పడ్డ స్ట్రగుల్ ఏంటి అనేది అది మీకే తెలుసు. ఆ స్ట్రగులు యూనివర్స్ అనేది వాళ్ళకు కూడా ఇచ్చింది. ఎందుకంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్, మనం ఏది ఇస్తే అది వెళ్తూ ఉంటుంది. అందుకు వాళ్ళకి మీకు మీతో ఎలా గొడవపడి ఎలా మిమ్మల్ని వాళ్ళు మానసికంగా హింసించి మానసికంగా బాధపడేటట్లు చేసి, అంటే మానసికంగా హింసించడం అంటే వాళ్ళు మీకు దూరం అయ్యి హింస పెట్టారు అని చెప్తున్నాను నేను. అది చేసి మీకు మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి అక్కడ కూడా అదే మానసిక క్షోభ అనేది ఎదురయ్యింది. వాళ్ళకి నో హ్యాపీ, ఇక్కడ మాత్రం అస్సలు కనిపించటం లేదండి. హ్యాపీగానే లేరు వాళ్ళు అసలు. ఎందుకు హ్యాపీగా లేరు మీరు అనొచ్చు, మ్యామ్ వాళ్ళు మా కళ్ళు ఎదురుకట్లనే తిరుగుతున్నారు, హ్యాపీగా తిరుగుతున్నారు, మమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారు. ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారో తెలుసా? మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం వాళ్ళకి లేక, తను చేసింది తప్పు అని తనకు తెలిసి. కానీ ఇక్కడ యూనివర్స్ మీకు ఒకటే ఆన్సర్ ఇస్తుంది, మీరిద్దరు కలవబోతున్నారు, మీకు హ్యాపీ లైఫ్ అనేది ఉండబోతుంది. మీ లైఫ్లో హరివిల్ అనేది విరియబోతుంది. ఎందుకు అలా అంటే తన లైఫ్లో చేంజెస్ వల్ల అక్కడ 24/7 గొడవలు జరుగుతున్నాయి. ఎటువంటి ఎమోషనల్ నీడ్ లేదు. మీ పర్సన్ కూడా ఎవ్వరు తనకి ఎమోషనల్ నీడ్ కానీ ఏదైనా ఇవ్వాలి అనుకున్నా కానీ తను చూడాలి అనుకోవటం లేదు తనకి. ఎందుకంటే కొంతమంది అయితే ఇక్కడ నువ్వు అసలు మనిషివేనా, అసలు నీకు అంటే వల్గర్ వర్డ్స్ తోటి వాళ్ళని, అబ్యూస్ వర్డ్స్ తోటి వాళ్ళని హింస పెడుతున్నారు, మానసికంగా హింస పెడుతున్నారు. కాకపోతే వాళ్ళకి అక్కడ ఏదో వాళ్ళ వల్ల కొంతమంది పర్సన్స్కి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు అక్కడే హోల్డ్ అయిపోవడం జరిగింది. కానీ లేకపోతే ఈ పాటికి ఎప్పుడో మీ పర్సన్ మీ దగ్గరికి చేరుకునేవాళ్ళు. అది మీది ఎటువంటి రిలేషన్షిప్ అయినా కానీ నాకైతే తెలీదు. ఏ బంధమైనా కానీ దేవుడు కలిపిన బంధమే. ఊరికే ఎవరు ఏ బంధంలోకి వెళ్ళరు కదా. అది మనము జంతువులం కాదు కదా, మనుషులం కాబట్టి అది ఏదైనా కూడా ఒకరిని మీరు ఇష్టపడ్డారన్నా కానీ అది మీరు ఎమోషనల్గా వాళ్ళ నుంచి ఏదో హ్యాపీనెస్ని కోరుకున్నారు, ఆ హ్యాపీనెస్ మీకు దొరికింది, అప్పుడు మీరు that is correct అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా మీలో కూడా ఆ చేంజు, ఆ పెయిన్ రిలీఫ్ చేసుకోవడానికి ఒక మార్గాన్ని అనేది వెతుక్కోండి ప్లీజ్, దయచేసి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. చూద్దాం, నేను ఇంకా క్లారిఫికేషన్ కూడా అడుగుతాను యూనివర్స్ని కార్డ్స్ నుంచి. యూనివర్స్, ఇక్కడ మా పర్సన్, మా వ్యూయర్స్ యొక్క పర్సన్ లైఫ్లో సడన్ చేంజ్ వచ్చిందని చూపిస్తున్నారు. వాళ్ళు మా వ్యూయర్స్ మీద ప్రేమగా ఉన్నారు అని చూపిస్తున్నారు. ఇంకా మీరేం క్లారిఫికేషన్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకంటే చూడండి, వాళ్ళు మీ లైఫ్లో జరిగిన చేసిన ప్రాబ్లమ్స్ వాళ్ళకి బాగా గుర్తొస్తూ ఉన్నాయి. వాళ్ళు భయం కూడా పడుతున్నారు. ఎందుకంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేసి డిఫరెంట్ వే అనేది వెతుకుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఒక స్టాండ్ తీసుకోవాలి అంటే ఏ విధంగా స్టాండ్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అగైన్ చూడండి, లవర్స్ చెప్పాను కదా, మీ పెయిన్ అనేది రిలీఫ్ అయ్యే రోజు చాలా దగ్గరలోనే ఉంది.
ఆ రిలీఫ్ కోసం మీరు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ట్రూ లవ్ అనేది మీకు దొరకబోతుంది. ఇది ఎలా అంటే ఇంత గాఢమైన ప్రేమని ఎక్కడ మీరు చూసి ఉండరు. అంటే ఇప్పుడు మీ ఇంతకుముందు మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు కూడా ఈ విధమైన ప్రేమను చూసి ఉండరు. మీ పర్సన్ టోటల్లీ డిఫరెంట్గా మారారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో జరిగిన సడన్ చేంజెసే దానికి కారణం. మీది సోల్మేట్ కనెక్షన్, మీది డివైన్ కనెక్షన్. నేను చెప్పాను కదా ఇక్కడ దేవుడు కలిపిన బంధం అనేసి నేను రీడింగ్లోనే చెప్పాను. ఇక్కడ యూనివర్స్ కూడా డబల్ కన్ఫర్మేషన్ చేసింది. చూద్దాం ఇంకా బాటమ్ ఆఫ్ the డెక్లో ఏమొచ్చింది. Wow, judgement. ఇంకేం కావాలండి? నేనైతే మీ ముందే కార్డ్స్ షఫల్ చేశాను, మీ ముందే కార్డ్స్ తీశాను, మీ ముందే రీడింగ్ చెప్పాను. నేనేది మీకు మాత్రం మాయ చేయలేదు, ఇక్కడ ఏది మంత్రం వేయలేదు. యూనివర్స్ ఏం సమాధానం చెప్పిందో చూసేవాళ్ళు ఎవరికి రీడింగ్ రెజినేట్ అవుతుందో నాకైతే తెలియటం లేదు కానీ బట్ మీ లైఫ్లో అనేది ఇక్కడ 2 అనేది రిప్రజెంట్ చేస్తుంది, ఇక్కడ 6 అనేది రిప్రజెంట్ చేస్తుంది, 3 ఇక్కడ 3 2 అండి. మీకు చెప్తున్నాను కదా, 3 మంత్స్, 2 మంత్స్లో, 3 మంత్స్లో డిఫరెంట్ చేంజ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. This is 100% true, 100% true. Claim చేసుకోండి ఈ ఎనర్జీని. చూద్దాం ఇప్పుడు ఏంజల్స్ ఏం చెప్తారు అనేది చూద్దాం. నేను ఇక్కడ వాటర్ తీసేస్తానండి, ఇక్కడ పెడతాను. ఏంజల్స్ ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. Please angels give me a great answer. Gratitude, gratitude. Please angels give me a great answer. Gratitude, gratitude. Meditation brings answer. It's up to you. Let go. Don't stop. Look for a sign. Again unlikely. మీరు ఏది కూడా అసంభవం అని అనుకోవద్దండి. మీ లైఫ్లో అన్నీ క్లారిఫికేషన్గా సంభవం, కరెక్ట్గా జరగబోతున్నాయి. మీరు ఏది ఆలోచిస్తున్నారో అది స్టాప్ చేయొద్దండి. ఏ పని చేస్తున్నారో స్టాప్ చేయొద్దండి. మీకు ఒక సైన్ అనేది కనిపిస్తుంది ఆల్రెడీ. ఇప్పుడు 2 మంత్స్ 3 మంత్స్ అని చూపిస్తుంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఆ పాజిటివ్ వైబ్ అనేది మీకు తెలుస్తూ ఉండింటుంది. మీరు ఏమన్నా మనసులో కన్నా నెగిటివ్ థాట్స్ ఉంటే let go చేసేసేయండి. అది అలా చేయలేదు అంటే కన్నా అది తర్వాత మీ ఇష్టము. మెడిటేషన్ మీకే ఆన్సర్ చెప్తుంది. సైలెంట్గా కూర్చొని ఒకసారి కళ్ళు మూసుకోండి. మీ ముందే మీకు మీ ఫ్యూచర్ లైఫ్ ఏంటి అనేది విజన్ కనిపిస్తుంది. This is true. Me person names ఏంటి అనేది చూద్దాము. You, T M V A G Y K Q P O Z. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చేసి లవర్స్ కార్డు చూసారు కదా, the lovers card, again judgement card వచ్చింది కాబట్టి ఇది అందరికీ రెజినేట్ అవుతుంది. రెజినేట్ అయిన పాయింట్స్ని తీసుకొని రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేసేసేయండి, కానీ ఏది పెయిన్గా మాత్రం అనుభవించొద్దు. ఈ సడన్ చేంజ్ని మీరు యూనివర్స్కి thanks చెప్తూ, మీ ఇష్టదైవానికి thanks చెప్తూ మీరు దీన్ని పాజిటివ్గా థింక్ చేయండి. ఏది నెగిటివ్గా థింక్ చేసేకపోవద్దండి. హ్యాపీగా ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి, ఒక స్మైల్ ఫేస్తో ఉండడానికి ట్రై చేయండి. పెయిన్ మీకు లేదు అని నేను చెప్పను. ఆ పెయిన్ని మీరు ఎలా ఓవర్టేక్ చేయాలి అనేది మీరు ఆలోచించండి. మీ లైఫ్లో ఒక పాజిటివ్నెస్, ఇంకా జడ్జిమెంట్ కంటే మీ సైడు ఇంకేమి కార్డు యూనివర్స్ ఇంత పాజిటివ్ కార్డ్స్ ఎక్కడ ఏ రీడింగ్లో రావు. కాబట్టి మీరు హ్యాపీగా ఈ రీడింగ్ని రెజినేట్ అయినంత వరకు తీసుకొని రెజినేట్ కాంది లీవ్ చేసేసి హ్యాపీగా ఉండండి. This is for today reading అండి. I hope మీకు అందరికీ రెజినేట్ అవ్వాలని నా కృష్ణ నేను నా తమ్మిదొంటి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఎండ్ చేస్తున్నానండి. టుమారో రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. Thank you. Bye bye.